ఇక్కడ మనకు కనపడుతూ ఉన్నటువంటి నవదుర్గల రూపాల్లో మనకి దానికి సంకేతం ఈ తొమ్మిది కనపడుతూ ఉన్నటువంటి ఆ జగన్మాతని కుంకుమతో అర్చించుకుని ఒడిబియ్యం పొయ్యడం ఈ ప్రాంతంలో చాలా బాగా అలవాటు. ఎందుకు అంటే ఒడిబియ్యం పోయడం అనేది అమ్మాయిని అత్తవారింటికి కానీ కొంచెం దూర ప్రదేశానికి కానీ పంపించేటప్పుడు చలువ కలగడానికి, ఆనందంగా ఉండడానికి ఒళ్ళో బియ్యం పోసి ఆ బియ్యం మూట కట్టి ఒళ్ళో పెట్టి పంపిస్తారు. ఒడి బియ్యం అంటే ఒట్టి బియ్యమే ఉండవు కదండి, అందులో ఎన్నుంటాయి? బెల్లం ఉంటుంది, పెసరపప్పు ఉంటుంది, కందపిలక ఉంటుంది, అందులో చలిమిడి కూడా ఉంటుంది, కడుపు చలవ. ఇదంతా కూడా చలవ చేసేటటువంటి కార్యక్రమాలు. ఒడిబియ్యటం పోయడమైనా, కుంకుమతో అర్చించటమన్నా, అమ్మవారికి పూజలు చేయడమన్నా ఇదంతా దానికి సంకేతంగా ఉంటుంది. కనుక జగన్మాతలందరినీ కూడా మన ఇంటి ఆడపడుచులుగా, మన ఇంట్లో మనని క్షేమంగా ఉండాలని ఆశీర్వదించేటటువంటి మన ఇంటి ఆడపడుచులుగా భావించుకుని వాళ్ళకి ఈ విధమైనటువంటి అమ్మవార్లకి ఒడిబియ్యడం పోయడం సంప్రదాయంగా వస్తుంది. ఇంకా అందులో అనేకమైనటువంటి పదార్థాలు ఉంటాయి. ఈ చెప్పినటువంటివి తప్పనిసరిగా ఉండాల్సినవి. ఇవి కాక అందులో అర్చనకి వేసేటటువంటివి విభవం కొలది వేస్తారు. వారికి ఎంతంత సంపదలు ఉన్నాయో దానికి తగినట్టుగా అనేకమైనటువంటి వాటిని ఆ ఒడిబియ్యంలో వేసి అమ్మవార్లను అర్చించేటట్టు మనకు కనపడుతూ ఉంటుంది. అటువంటి పద్ధతి మనకిక్కడ ఇంకా తొమ్మిది మంది అమ్మవార్లు ఉన్నారండి. ఇక్కడ మనం ఇద్దరి గురించే మాట్లాడుకున్నాం. చండముండుల్ని సంహరించినటువంటి చాముండ, అంతేకాకుండా జోగులాంబ. ఆవిడ ఎంత వైభవంతో వచ్చింది ఇక్కడ కళ్యాణం నిర్వర్తించుకోవడానికి. ఆవిడ కళ్యాణం చేయడం అంటే లోక కళ్యాణం. మనం ఇక్కడ దేవతామూర్తులందరికీ కళ్యాణం నిర్వర్తించుకుంటూ ఉంటాం. ప్రపంచంలో మరి ఏ సంప్రదాయంలో లేని ఒక గొప్ప